అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరులో maghamasam ప్రారంభం మరియు ముగింపు తేదీలు, అలాగే మాఘమాసంలో వచ్చే ముఖ్యమైన పండగలు, వాటి తేదీలు అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాఘమాసం శివయ్యకు కార్తీక మాసం ఎంత ప్రీతికరమైన మాసమో విష్ణుమూర్తికి కూడా మాఘమాసం అంతే ప్రీతికరమైన మాసం అన్నమాట. అలాంటి ఈ పవిత్రమైన మాఘమాసం రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే జనవరి పంతొమ్మిది సోమవారంతో అయితే ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే ఫిబ్రవరి పదిహేడు మంగళవారంతో అయితే ముగుస్తుంది. ఇప్పుడు మాఘమాసంలో ఉండే ముఖ్యమైన పండగలు, వాటి తేదీలను అయితే చూద్దాము. ముందుగా జనవరిలో ఉండే ముఖ్యమైన పండగలు చూద్దాము. జనవరి పంతొమ్మిదితో మనకు మాఘమాసం అనేది ప్రారంభమవుతుంది కదా, తోనే మనకు శ్యామలాదేవి నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి అన్నమాట. ఎప్పుడు ముగుస్తుంది అంటే జనవరి ఇరవై ఏడుతో అయితే శ్యామలాదేవి నవరాత్రులు అయితే ముగుస్తాయి అన్నమాట. జనవరి ఇరవై వచ్చి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణం అన్నమాట. జనవరి ఇరవై ఒకటి మార్కండేయ జయంతి, జనవరి ఇరవై మూడు శ్రీ పంచమి వసంత పంచమి, జనవరి ఇరవై ఐదు రథసప్తమి, ఇరవై ఆరు రిపబ్లిక్ డే భీష్మాష్టమి భీష్మ తర్పణం, జనవరి ఇరవై తొమ్మిది భీష్మ ఏకాదశి, ముప్పై గాంధీజీ వర్ధంతి, అలాగే భీష్మ ఏకాదశి నాడు అంతర్వేది తీర్థం కూడా అన్నమాట. జనవరి ముప్పై ఒకటి మెహర్ బాబా జయంతి. ఇప్పుడు ఫిబ్రవరి మాఘమాసంలో ఉండే ముఖ్యమైన పండగలు, వాటి తేదీలను అయితే చూద్దాము. ఫిబ్రవరి ఒకటి maghapoornima, ఫిబ్రవరి ఐదు సంకటహర చతుర్థి, ఫిబ్రవరి పదమూడుతో మనకు శుక్రమౌర్జమి అనేది ముగుస్తుంది. ఫిబ్రవరి పదహైదు mahashivaratri శివ కళ్యాణం, అలాగే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములవారి కళ్యాణం ఫిబ్రవరి పదిహేడుతో మనకు మాఘమాసం అనేది ముగుస్తుంది. మాఘ అమావాస్య. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.